హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మూడు మడకలు కొడుతున్నాం ట్రాక్టర్ ట్రాక్టర్తో నీళ్ళు కట్టేసి దున్నడం అయితే జరుగుతుంది. హలో ఫ్రెండ్స్, నేను మీ కన్నారెడ్డిని అయితే మాట్లాడుతున్నాను. కొద్దిగా పోవడానికైతే సరిపోవట్లేదు కానీ రావడం అయితే మంచిగానే అవుతుంది పొలం. చూస్తున్నారా ఫ్రెండ్స్? చూసేయండి. కొత్త కొత్త పనులు మేము చేసే పని గురించి మేము చెప్పుకోవడానికి ఏం లేదు, కానీ రోజు లేవంగానే క్యారియర్ తీసుకోవడం, ఇంట్లో వంట ఏదైతే చేశారో అది చేసుకోవడం, తీసుకోవడం, రావడం. పక్కన చేను వాళ్ళు అయితే మందు కొడుతున్నారు మంచిగానే, మొక్కజొన్న పెట్టారు. ఇదైతే మూడు మడకలు అయితే కొట్టేస్తున్నాం. ఇటు పోయేటప్పుడు తక్కువ పడుతుంది, వచ్చేటప్పుడు ఎక్కువ పడుతుంది, లోడ్ పడుతుంది ట్రాక్టర్ కూడా. చూసారా ఫ్రెండ్స్, ఇంతకుముందు అయితే ఈ పంట ఈ పొలం అయిపోయింది కాబట్టి దీనికైతే బీరకాయ పెట్టాము. ట్రాక్టర్ దిగేసి అయితే మాట్లాడుతున్నారు మా వాళ్ళు. ఆడ పైప్ లైన్లు ఉన్నాయి, ఈడున్నాయి, ఆడున్నాయి అని చెప్తున్నారు డ్రైవర్కి. డ్రైవర్ కొత్త కదా, అందుకని ఆలోచిస్తున్నాడు. ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటుంటారు పల్లెల్లో. పల్లెల గురించి చెప్పుకోవడానికి ఏం లేదు. ఇంతకుముందు అయితే నాటినవి కర్రలతోటి నాటి సీడు బీరకాయ పెట్టుకుని పంటలు అయితే మంచిగానే తీస్తున్నారు, చేస్తున్నారు కూడా. ట్రాక్టర్ ఎక్కితే పాటలు పెడతారు సార్, అందుకని పాటలు ఆపి చేపించి మరీ మాట్లాడుతున్నాను నేను. అందుకే పొలం చూపిస్తున్నా. అయిన తర్వాత వస్తే వాయిస్ వస్తుంది, సాంగ్ వస్తుంది, మంచి మిక్స్ పడుతుంది. ఇదంతా కొద్దిగా తేమ ఎక్కువైపోయేసరికి కొద్దిగా సరిగ్గా అవ్వట్లేదు. ఫార్మింగ్ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, పాటలు పెట్టుకుంటాడు అన్న అయితే ఏదో తోలుతాడు. ఇప్పుడైతే ఇంతకుముందు రేవు పడిద్ది చూసారా, ఇంతలో రేవు పడింది. దున్నితే అది పడదు, మొత్తం పూనికిపోతుంది అది.
నేను మీ కన్నారెడ్డి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను చేసే వీడియోనే కొద్దిగా కామెంట్లు చేస్తున్నారు వ్యతిరేకంగా. ఒకటే ఆడియో వస్తుంది, ఒకటే వీడియో వస్తుంది, చేసిన పనినే చేస్తున్నావు అది ఇది అని. చేసే పనిని పెడతాను కానీ అంతకు మించి పని అయితే చేయలేం కదా. చెప్పండి ఫ్రెండ్స్, మనమైతే ఈ పని చేయగలం కాబట్టి చెప్తాం. ఇది కొట్టేలోపు సాయంత్రం ఐదు అవుతుంది, ఎందుకంటే మూడు మడకలు కదా. అట్లా సాంగ్ పెడతాడనే నేను సాంగ్ బంద్ చేయించిన. ట్రాక్టర్లో దమ్ము ఉంటేనే పోతాయి. చూసారా ఫ్రెండ్స్, మొత్తం ఐదు ఎకరాల పొలం ఇది. ఇది దున్నేలోపు చాలా టైం పడుతుంది. కొంగలు అయితే అవి పురుగులు ఉంటాయి కదా, ఏరుకుని తినడానికి చాలా వచ్చేస్తున్నాయి. మొత్తం పొలం నిండా కొంగలే ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా కొంగలు, సాలు చాలా చాలా కొంగలు ఉన్నాయి. ఈరోజు పండగ, వీటికి మంచి ఫుడ్ దొరుకుతుంది వీటికి. మొత్తం పొలం నిండా కొంగలు ఉన్నాయి, సాలు సాలు ఏరుకుని తింటున్నాయి. అవి ఏమి ఏరుకుని తింటే వాడికే తెలుసు.
దానికి దుబ్బు తిన్నట్టు చేద్దామా అంటే రోడ్డు జరిగితే లో ఊరికే వేస్ట్ కదా, వెనక్కి పంపుతారు కదా. బండికి ఇబ్బంది ఉండదా? ఊరికే వేస్ట్ కదా అది.
ఇంకా వస్తున్నాయి ఫ్రెండ్స్ కొంగలు.
మరి దాన్నే చేద్దులే రోడ్డు
మా విలేజ్ మొత్తం ఉన్న కొంగలు మొత్తం పొలంలోకి వచ్చేస్తున్నాయి. పండగ వాడికి ఈరోజు. మా వాళ్ళు అయితే మొక్కజొన్నలు దూకుతున్నారా, అందుకే రమ్మంటున్నారు చూడనీకి. వెళ్దాం వెళ్దాం, అక్కడ కూడా ఒక వీడియో తీసి పెడతా.
మా పనితనం ఎలా ఉందో చెప్తే కొద్దిగా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. గువ్వలు కాకలు చూడండి ఫ్రెండ్స్, ఇంకా మొత్తం పొలం నిండా ఇవే అన్నీ.
ఒకటి మనది తెగుతుందంట గోధులు ఉండదు సాధన అంటే తెగుతున్న వాడు ఏమైనా తెచ్చుకోలే. ఇది బాండబాబులు కదా,
బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
ఏమో పడుతుంది అనమాట ఒకటి.
ఉంటా మరి.